ఒక డాక్టర్ గారు ఉన్నారండి, డాక్టర్ సురేందర్ రెడ్డి గారు, మహాపురుషులు. ఋషిని చూడాలి అంటే సురేందర్ రెడ్డి గారిని చూడండి. ఆయనకి పద్మభూషణ్ రాలేదు, ఆపరేషన్లు చేసినందుకు, గ్యాస్ట్రోఎంట్రాలజీ చేసినందుకు పద్మభూషణ్లు రాలేదు, ఆయన కోరుకోలేదు. సురేందర్ రెడ్డి గారు ఆయన నర్సింగ్ హోమ్ చిన్నది కట్టుకుని ట్రైబల్ ఏరియాస్లో వైద్యం ఇస్తుంటే నక్సలైట్లు ఆయన నర్సింగ్ హోమ్ని పేల్చేశారు. ములుగులో జరిగిన సంఘటన ఇది, in the early 90s. Our Yoganandji would know because he was active in the ABVP at that point in time. So ఆయన హైదరాబాద్కు వచ్చిన తర్వాత స్లమ్ ఏరియాస్లో పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ డాక్టర్లను తీసుకెళ్ళి సారిడాన్లు, తలనొప్పులు, నైస్లు ఇవి ఇవ్వడం ఏమిటి, let us capacity build. అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఎంచుకుని వాళ్లకు సూది ఎలా ఇవ్వాలి, బీపీ ఎలా చూడాలి, లేకపోతే మిగతా మిగతా కట్టు ఎలా కట్టాలి, పేషెంట్ని స్ట్రెచర్లో ఎలా కూర్చోబెట్టాలి, దానికి ఒక సిలబస్ని డెవలప్ చేసి ఆయన హైదరాబాద్లో ఉన్నటువంటి 100 స్లమ్స్లో ఈరోజు ఆ స్లమ్లో ఉండేటటువంటి కుర్రవాడు సహాయం చేస్తున్నాడు. He is the first aid చేసేటువంటి doctor. He doesn't call himself a doctor or medical helper అది అన్నాడు, లేకపోతే ఒక ఆర్ఎంపీ లాగా డబ్బులు వసూలు చేయడం కూడా చేయడు. అతను కేవలం మన హైదరాబాద్ సిటీలో as we speak this is happening. ఈరోజు ఆదివారం కాబట్టి ఈరోజు కూడా అనేక చోట్ల సంజీవని అనేటటువంటి క్యాంప్స్ వెళ్తున్నాయి. ఈ హెల్త్ వర్కర్స్ పనిచేస్తున్నారు. This is RSS.